పో <laughs> <That's laughs>

ఇది మీరు చెప్పింది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజిమ్ వైసీపీ రజింగ్లా లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజిమ్ వితౌట్ ఎ రీజన్ దిక్అప్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మనకి కనుక్కున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊడో క్యూరియాసిటీ అయ్యే అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీవ్ర సెల్నో మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఇదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ స్మాక్లు అయితారు

నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దాప్ లెట్ విన్ రైట్ అల్గూ రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నాన్ యు నోట్ ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ హీ కమ్స్ అట్ ఆఫీస్ బిల్డింగ్ జల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ ఎప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫ్యా పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేశం ఈవెన్ ఫర్ షారు ఖాన్ గారు ఇట్స్ నార్మల్ స నా పీపుల్ అందరూ బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్లు కొంచెం టఫ్ ఉంటుంది ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హ్యాస్ రిలీజ్డ్ ఏముంటుంది హీరో వస్తున్నారంటే ఎక్కువ ఇవ్వండి నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేదు బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరు కనిపించి వై ద హెల్ టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రెసి స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. ట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇకలా ప్రైజ్ ఫ్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు మోడహాండ్ వస్తుంది ఇది జనరల్గా అందరం మానేసాం మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ నో మేబీ హాస్ పోలీస్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే అప్పుడు ఫోర్ కిలోమీటర్స్ వేసాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీవుల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఎలా ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ సో వీ డోంట్ నో అంటే నేను దీ సమ్ టైమ్స్ నేను పోలీస్ విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ నాకు నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడున్న ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలివి నేను రెండు చేతికి నేను మేనేజ్ చేరంజీ ఎలా వెళ్ళాను నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసిగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు హీ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇన్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బీ బికాస్ ఆఫ్ కెమెరా సో బికాస్ ఆఫ్ మీ తీసుకొని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే సమే కదా అంటే ఇట్ డసంక్ సార్ ఇట్ హ్యాపీస్ ఏ పాయింట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఇస్ సాడ్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు విత్ దగ్గరలో దగ్గర తెలుసు దే మస్ట్ అడ్రస్ ది ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫామెట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషెన్స్ లా డజన్ సీ హూ యువ్ హౌ పాపులర్ యు ఆర్ హౌ పవర్ఫుల్ యుట్ డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకనే చెప్పాను ఈవెన్ ఐ ఫైవ్మెంట్ మిస్టే ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బర్ దట్స్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమేం జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటాను నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అప్పుడు పాపం చనిపోయినప్పుడు నిజం క్వైట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లొక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు అల్సినాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఇన్యర్ ఫిల్మ్ డ్యూరెక్టర్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చౌకంగా ఉండేది మేబీ అది చేశారు లేకపోతే నాకు తెలియదు ఐఫెన్ చేశారా అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్టుకులు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దట్ ఐ హ్యాడ్ నెవర్ ఫేస్డ్ ఐ ఆల్సో హ్యాడ్ ఫేస్డ్ నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదన్నా పోస్టులు కడతో చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోవచ్చు హీరోకి దా కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుకుండా ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అలా ట్రై టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐ కెన్ డే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి అని నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటుంది దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హార్కింగ్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హవ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకి నో వచ్చాము వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసిన దేర్ దే ఆర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీయర్ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని తెలిసి దట్ ఈస్ మన ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దా आर्वा जगह का जैल वन के पड़ती अं डोट क्वेश्चन पुलिस दट रिवट वि అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూ ఆర్ ఇట్ ఇస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ మెసేజ్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ ఆల్ దా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికులర్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన జగన్ జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్ట్రోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికు ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ఇది ఏండ్ అ లోన్ ఆఫ్ మూమెంట్ ఆఫ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపయోగిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జెట్స్ కూడా అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హి హెస్ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించేదానికి ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెన్ షుడ్ ఆఫ్ టేక్ వర్క్ డెస్ టీమ్ రదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్స్ విచ్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉన్న దిషుడ్ కనెక్ట్ కదా దిష్ స్టూట్ బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిష్ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నారు ఫస్ట్ అది టీం చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అది ఒకటి సో దాని తర్వాత జరిగిన ఇవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అనోజన్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ ఈ రెస్పెక్షన్ ఎందుకంటే నేను మాకు ఈ రోజు నుంచి కాదు కదా రెడ్డి గారు లైక్ ఐ నో హిమ్ చాలా కాలం తెలుస్తున్నా అండ్ ఆల్వేస్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదైనా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని వీళ్ళందరికీ అయితే ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ సి మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేందుకు వాళ్ళు జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరు కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డలతో పోయింది